గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
మకర రాశి వారికి దివ్యంగా మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. గత వారం నాలుగు గ్రహాలు సహకరించినాయి, ఇప్పుడు మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరవ రాశిలో చంద్రుడు, మూడులో రాహు శుక్రుడు. ఈ రాహు శుక్ర గ్రహాల యొక్క బలము చాలా అనుకూలంగా ఉంది. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఒక క్రమ పద్ధతిలో పనిచేయడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. సంకోచించకుండా నిర్ణయాలు తీసుకుంటూ వాటిని అమలు చేయాలి. ధైర్యంగా ఉత్సాహంగా ధర్మ మార్గంలో ముందుకు సాగండి. చిన్న చిన్న అవరోధాలను బుద్ధి బలంతో అధిగమిస్తారు. ఒత్తిడి లేకుండా సకాలంలో పనులు చేయండి. ఉద్యోగంలో కలిసొస్తుంది. ఉద్యోగంలో కొత్త ప్రయోగాలు ఏవీ చేయవద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా రక్షించుకుంటూ లక్ష్యాలను సాధించాలి. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో ఆర్థికంగా సరైన విజయాన్ని సాధిస్తారు. మంచి జరుగుతుంది. బాధ్యతాయుతమైనటువంటి మీ ప్రవర్తన విశేషమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. ప్రతిదీ లోతుగా ఆలోచించండి. అవసరాలకు తగ్గట్టుగా బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. ఏలినాటి శని దోషం కొనసాగుతోంది కాబట్టి చెడు ఊహించవద్దు. గృహ నిర్మాణాది విషయాల్లో లాభాలుంటాయి. చురుకైన బుద్ధి బలాన్ని ప్రయోగించండి. తద్వారా వ్యాపారంలో నష్టాలు తొలగుతాయి. వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలని బుద్ధి బలంతో అధిగమించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు ఇష్టదేవతా స్మరణ చేయండి. శుభవార్త వింటారు.
మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నాలుగులో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
మకర రాశి వారు ఏవి దానం చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానం చేయండి.